ఇప్పటి నుండి స్వేచ్ఛ యూట్యూబ్ టీవీ ఛానల్ తెలుగు నుండి జీవనాడి ధారావాహిక ప్రసారం కాబోతున్నది. ఇప్పటి వరకు జీవనాడిలో శ్రీశ్రీ కవిత్వ పరామర్శ చేస్తూ వచ్చాం. శ్రీశ్రీ సాహిత్యం అనంతం, అది కొనసాగుతూనే ఉంటుంది. దానికి తోడు ప్రస్తుతం ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథా సంకలనం నుండి కథలు కూడా ప్రసారం చేయబోతున్నాం. ఈ సంకలనంలోని కథల గురించి ప్రచురణకర్తల మాటలు కొన్ని వినండి. దాదాపు శతాబ్ది కాలంలో వచ్చిన తెలుగు కథా సాహిత్యాన్ని వడబోసి సంకలనం చేసిన కథలివి. అంచుల్లో సంచరించే గిరిజన సంచార అరసంచార తెగల బతుకు వెతలీ కథలు. మైదాన సభ్య సమాజ తిరస్కారానికి గురై మూలలకు నెట్టివేయబడిన, పక్కన పడేయబడిన బక్క బతుకుల చెమట చుక్కల్లో విరబూసిన ఇప్పపూల సువాసనలివి. ఈ 40 కథల్లోనూ గిరిజన సంచార తెగలపై ఆర్తి సహానుభూతి ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అంతరించిపోయే ప్రమాదపు టంచులకు చేరుకున్న తెగల సంస్కృతుల కోసం అండగా నిలిచిన కథలు ఇవి. తెలుగు సాహిత్యంలో గిరిజన సంచార జాతులపై వెలువడిన సమగ్ర తొలి కథా సంకలనం ఇది. జీవనాడి 11వ భాగం. కథ చెంచి, రచయిత గూడూరు రాజేంద్రరావు. రచయిత గురించిన సంక్షిప్త పరిచయం. గూడూరు రాజేంద్రరావు జననం 25 సెప్టెంబర్ 1904, మరణం 17 జూలై 1945. స్వస్థలం నెల్లూరు జిల్లా గూడూరు. వీరు రాసినవే కొద్ది, అచ్చు అయినవి మరీ తక్కువ, అచ్చు కాకనే అదృశ్యమైనవి కొన్ని. ఆయన కథల్లో మనకు రెండు మాత్రమే లభ్యమవుతున్నాయి. అందులో మొదటిది చెంచి, రెండోది కథ కాదు. వాటిలో చెంచి మొట్టమొదటి గిరిజన కథగా భావిస్తున్నాం. ఈ కథ మొదటిసారి భారతి మాసపత్రికలో అక్టోబర్ 1932 సంచికలో ప్రచురితమైంది. కథ ఆసాంతం నెల్లూరు మాండలికంలోనే నడుస్తుంది. సేకరణ ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథలు, ప్రచురణకర్త సంపాదకులు జీవన్, ప్రతిభా ప్రచురణలు, ఖమ్మం, తెలంగాణ రాష్ట్రం. జీవనాడి ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథలు సంకలనం నుండి మొదటి కథ చెంచి, రచయిత పేరు గూడూరు రాజేంద్రరావు. ఈ కథ వినండి.